రాష్ట్ర ప్రభుత్వం పింఛన్ల పంపిణీ వ్యవహారంలో కుట్ర చేస్తుందని, దీన్ని తెలుగుదేశం పార్టీ నాయకులు తీవ్రంగా ప్రతిఘటిస్తున్నామని, ఒకటో తేదీ అందవలసిన పింఛన్ ఇంతవరకు సిబ్బంది ద్వారా ప్రతి పింఛన్ లబ్ధిదారులకు ఇంటి వద్దకు వెళ్లి పింఛన్లు అందించాలని కొండాపురం తెలుగుదేశం నాయకులు ఎంపీడీఓకు వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్ పదమూడు వేల కోట్ల రూపాయలను తమ బినామీలకు కట్టబెట్టి ఖజానా ఖాళీ చేశారన్నారు. పింఛన్ల పంపిణీకి నగదు లేక టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడుపై విష ప్రచారం చేస్తున్నారన్నారు. రెండు రోజులు గడిచినా ఇప్పటి వరకు పింఛను అందకపోవడం దారుణమన్నారు. ప్రతి సచివాలయంలో ఉన్న ఎనిమిది మంది సిబ్బంది చేత ఆ సచివాలయం పనిచేశారు. అలా చేయని పక్షంలో ధర్నాకు దిగుతామని హెచ్చరించారు.
ఆపడం అనేది కరెక్ట్ కాదు. వాలంటీర్ వ్యవస్థ ద్వారా.
ఇప్పుడు మనకి సాయిపేట ఉంది, ఎనిమిది వందల పెన్షన్స్ దాకా ఉన్నాయి. అలాగే ప్రతి డేటాని మేము ఇప్పుడు నేను ఇప్పుడే సచివాలయ ఆరోగ్యశ్రీ క్యాంప్ పంపించాము. అక్కడ ఒక నాలుగు వందలు మూడు వందలు ఉన్న చోట ఎంతమంది ఉన్నారు కాబట్టి యాజ్ పర్ జీవో ప్రకారం పైనుంచి వచ్చిన ఆర్డర్స్ ప్రకారం మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ ఎక్కడ డీవియేషన్ అవ్వకుండా మేము దానికి చర్యలు తీసుకుంటాము.
ఈరోజు.
చేసేసి ఆ సచివాలయమే యూనిట్ తీసుకోవాలి సార్. ఇప్పుడు మీరు అన్నట్టు ఇక రెండు గ్రామ పంచాయతీలు కలిపి ఒక సచివాలయం ఉన్నా కూడా మాకు ఇన్స్ట్రక్షన్ ప్రకారం, పైనుంచి వచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం, కలెక్టర్ సార్ గారు చెప్పిన టీటీడీఆర్సీ చెప్పిన ఆదేశాల ప్రకారం మేము సచివాలయం ప్రాతిపదిక ఇప్పటి వరకు యూనిట్ అదే ప్రాతిపదిక ఉంది. ఏమైనా అమెండ్మెంట్స్ ఏమైనా ఈవినింగ్ లోపు ఏమైనా మార్పులు చేర్పులు వస్తే దాన్ని మేము తూచా తప్పకుండా పాటిస్తాం సార్. ఇప్పుడు ఏంటంటే సచివాలయంలో ఈ ఐదు కౌంటర్స్ ఏర్పాటు చేశాము. ప్రతి ఒక్కరికి కూడా లాగిన్స్ ఇప్పుడు మనకి పెన్షన్స్ యాప్ ఉంటుంది సార్, అది డౌన్లోడ్ చేసుకొని వాటిల్లో మనకు ఒక మాడ్యూల్ వస్తుంది, పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ మాడ్యూల్. ప్రతి ఒక్కరికి మనము ఫింగర్ ప్రింట్ డివైస్ అందిస్తున్నాము. తర్వాత వాళ్ళకి లిస్ట్ వస్తుంది కాబట్టి వాళ్ళంతా డీటెయిల్స్ అన్ని బ్యాంకులో కూర్చుంటారు, అన్ని కౌంటర్స్ కూర్చుంటారు. ఇప్పుడు వాళ్ళకి పెన్షన్స్ ఎవరు ఇబ్బంది పడకుండా షామ్యానాలు, వాటరు, అవన్నీ కుర్చీలు అవన్నీ కూడా ఏర్పాటు చేస్తాము. అందుకే ఎర్లీ మార్నింగ్ అదే యాడ్ చేస్తున్నాము sir. Early morning five six నుంచే స్టార్ట్ చేయమంటున్నా టెన్ వరకు, మళ్ళీ ఈవినింగ్ పెట్టుకోండి అని చెప్తున్నాము. వచ్చిన పెన్షనర్స్కి అయితే మేము పన్నెండు రకాల పెన్షన్స్ ఉంటారు మన దగ్గర. ఆ పన్నెండు రకాల మందికి ఎక్కువ ఓల్డ్ ఏజ్ పీపుల్స్ వస్తారు, ఎండాకాలం వచ్చినప్పుడు దానికి తగ్గట్టు మేము జాగ్రత్తలు తీసుకుంటాము. వాళ్ళకైతే ఇబ్బంది పెట్టాం సార్. కానీ హ్యాబిటేషన్లో పెట్ట.